CPM, CPM, CPM. సాగరన్న నాయకత్వం, సాగరన్న నాయకత్వం, సాగరన్న నాయకత్వం, సాగరన్న నాయకత్వం. CPM, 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 CPM.
ఇప్పటికీ పోలీసు వాళ్ళు వస్తానని అంటే మేము నమ్మినాం సార్. అప్పుడు చూద్దాం సాగరన్న మీద ఈ పుకాడ పుట్టించి ఆయనను ఆగం చేసిండు. కానీ మరి అదే జనాలకు చెప్పాలండే కదా, మరి సాగరన్న దొంగ, సాగరన్నను ఇలా ఎల్లగొడతాను చెప్పాలి కదా, మీటింగ్ పెట్టి చెప్పలేదు. ఇగో రాని రాని పోలీసు వాళ్ళు వస్తాను, అక్కడ కాపులేద్దాం వాళ్ళు రాకుండా అన్నారు. అంటే మేము నిమ్మలంగా అన్నం తిని నిమ్మలంగా పోతామని అన్నం వండుకున్నాం, రెడీ పెట్టుకున్నాం. ఇక రాళ్ళంటే పోయినాం. పోయే వరకు ఇక్కడ దాకా మంది ఉన్నారు. మేము పోయే వరకు అతను సాగరన్న కొట్టిల్లట, వాళ్ళ అక్కలు కొట్టిల్లట, వదినలను కొట్టిల్లట, అందరిని కొట్టిల్లు. ఏందంటే ఇగో వాళ్ళు పోవాలి పిచ్చకుండా బాడుకోవాలి లంచ కొడుకులు, వాళ్ళు ఎల్లగొట్టినాం అంటే అది న్యాయం కాదు. ఆయన కింద మేము వచ్చినాం, ఆయనతో మేము ఉంటాను అంటే ఒక పిచ్చిదాన ఇటుదాన నీకు ఎవరికనే వాడు లంజ లాగుకున్నాడు, వాడు ఎన్నో మాట్లాడినాడే అంటే ఎన్ని మాటలు అన్నయ్య నేను ఇవాళ చెప్తున్నా, నేను సంవత్సరం అవుతుంది నా మనసు నిమ్మంగా లేదు అన్నయ్య. సంవత్సరం బట్టి నాకు జెండా కావాలనుకున్నా, సందీప్ మీద పడి ఎన్నో మాట ఏడ్చిన, నాకు జెండా కావాలి సందీప్ సాగరన్న కావాలంటే ఆ పోదంతి ఆ అత్తడిది అని ఎన్నో మాట నాకు చెప్పిండు అన్నయ్య. నా మనసు చూద్దా నాకు నిమ్మలంగా లేదు. సాగరన్న వస్తేనే నా మనసు నిమ్మలంగా ఉంటుంది. సాగరన్న, ఓదెలన్న, రంగన్న, ఇంకా ఎంతో మంది నాయకులు రావాలి మా గుడిసెలకు వచ్చి మళ్ళీ మమ్మల్ని మనసు శాంతి చేస్తే నిమ్మలంగా ఉంటుంది అన్నయ్య. మీరు ఏ ఢిల్లీలో ఉన్నారు అన్నయ్య, మీరు అందరు రావాలి, వచ్చి మాకు అన్ని మంచి చేయాలి. సాగరన్నతో మీకు కలిసి ఆయన ముందు ఉంటుంది మేము అనుకుంటాం. మాకు పట్టాలు రావాలి, మాకు నీళ్ళు లేవు, మాకు కరెంటు మీటర్లు లేవు, మాకు ఏమి లేవు అన్నయ్య. ఇక్కడ ఆగం ఆగం అవుతున్నాం అన్నయ్య. మమ్మల్ని పోలీసుల గురించి మాకు చెప్పి ఇట్లా చేసిండ్రు కానీ సాగరన్న మీద మేము దెబ్బ పడలేకపోతాం, మేము అసలు పోనీయపోతాం. మాకు దొంగ మాటలు చెప్పిండ్రు ఆయన అన్న మీద. అన్న అసంటోడు కాదు, అసొంటి మనిషి కాదు ఆయన. ఎంతో మంది నాయకులు వచ్చే భజన సుధా మస్తు ఆగం ఆగం చేసి మాట్లాడినాడు, బూతు బూతు మాట్లాడినాడు. ఆయన దొంగ లంగ అయితే ఇంతమందిని ఎందుకు పెడతాడు? 10-12 వేల మంది ఫస్ట్ మేము 12,000 మందిని ఆయన చేతి కింద ఉన్నాం. ఉన్నాక ఉన్నాక ఏమంటే ఈయన గొడవ చేసి ఎల్లగొట్టిల్లు అన్నయ్య, అందరూ ఊసిపోయింది, వాళ్ళందరూ వేయాలిగా. మాకు ఈయన ద్వారా మాకు ఏం జరగదు. కానీ మళ్ళీ మీరు సాగరన్న అత్తలు అడుగు పెడతామని వాళ్ళు వేయిళ్ళు. మాకు సాగరన్న కావాలి, మన నాయకత్వం కావాలి, మన జెండా కావాలి. అందరి ద్వారా మేము చల్లగా ఉంటామని కోరుకుంటున్నా. పెద్ద పెద్ద నాయకులారా మీరు మాకు చూద్దా వచ్చి మాకు అండగా ఉండి మా కాడ పోరాటం మళ్ళీ ఎట్లున్నది అట్లా పోరాటం చేయాలని మేము కోరుకుంటున్నాం అన్నయ్య. నా పేరు భాగ్యమ్మ, గైని భాగ్యమ్మ.
4 సంవత్సరాలు దాటుతుందన్న సాగరని ఇక్కడ ఎర్ర జెండా గుడిసెలు పడుతున్నాయి అంటే అందరూ వచ్చినాం గ్రామం నుంచి. అంతా మేము విలేజ్ వాళ్ళం. డివిజన్ వాళ్ళు ఉన్నారో విలేజ్ వాళ్ళు ఉన్నారో ఎక్కువ మేము విలేజ్ వాళ్ళమే ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడు మాట్లాడినా విలేజ్ వాళ్ళకు లేవు ఇక్కడ, విలేజ్ వాళ్ళకు గుడిసెలు ఇవ్వం, విలేజ్ వాళ్ళు ఇక్కడ ఉండరు అని మాట్లాడతారు. ఆపద వచ్చినా సంపద వచ్చినా పిల్లల మొగల పెళ్ళాల పిల్లలు ఇచ్చిపెట్టి వచ్చి ఇక్కడ ఉంటున్నాం. మేము ఉండదే విలేజ్ వాళ్ళమే ఇక్కడ ఎక్కువ. మాకు విలేజ్ వాళ్ళకు గుడిసెలు ఎక్కడని సాకలు ఉమ్మ అంటది. విలేజ్ వాళ్ళకు విలేజ్ వాళ్ళ సంగతి ఏందని సందీప్ అంటాడు. ఉండేదట్టలే మేము ఈడ. మరి ఏదో సందీప్ పాపం ఆయన వాళ్ళ నాన్న చచ్చిపోయిండు. పార్టీలోకి వచ్చినప్పుడు సాగరన్న ఆయన కూడా తీసుకొని వచ్చిండు. సందీప్ వచ్చిండు, సాగరన్న వచ్చిండు. ఆ రోజుల్లో అందరు నాయకులంతా వచ్చారు. ఇవాళ మీరు అందరు కలిసి మీరు ఐక్యత అయ్యి ఉండి పైసలు వసూలు చేసుకొని తిని 400 దేనికి ఇచ్చినామంటే కనీసానికి 30 బండ్లు పెట్టిండు లారీలు మీటింగ్కు, ఖమ్మం మీటింగ్కు. ఆగు, 30 లారీలు పెట్టిండు. 30 లారీలు పెడితే మనిషికి 400 ఇచ్చినామన్న. మేము బావులు తీపిస్తామమ్మా మీకు నీళ్ళకంటే మనిషి ఒక్క 100 ఇచ్చినాం, 100 100 ఇచ్చినాం ఇంటికి. ఆయన బావులు తీపిచ్చిండు. ప్రోగ్రాంలు నడిపియాలంటే మనం పోయి కలెక్టర్ ఆఫీసులో ధర్నాలు చేయాలంటే ధర్నాలో పోయినాం, మీటింగ్లో పోవాలంటే మీటింగ్లో పోయినాం. వరంగల్లో కళాకారుల మీటింగ్ పెట్టిండంటే కళాకారుల మీటింగ్ నెల రోజులు పెట్టించిండు పాపం. అన్నం పెట్టి వాళ్ళకి అన్ని చేసి అవన్నీ ఎవరు పెట్టిరన్నా? మేము పెట్టినామా? మేము పెట్టినామా అన్న? మేము పెట్టలే, రూపాయి ఇయ్యలే. ఆయన తిన్నాడు అని ఆయన ఇవాళ లంగా అంటే ఎట్లా లంగా అని అంటారు చెప్పండి. వీళ్ళకి అమరక ఆయన చీల్చి కొట్టి తమ్మి మీటింగ్ రారు మీటింగ్ రారు అని అంటే ఇయ్యాలి వచ్చినట్టు అయ్యాలి వచ్చినాం. ఓరి మీ వెనకాల అవతలగా ముందు కొట్టి ఎల్లగొట్టినే కొట్టిరు. వాళ్ళు అంతా రౌడీజం గుంపు చేసి తరిమిండు. సరే ఆయన లంగాని పంపినావు. సురేఖమ్మ ఏం చేసింది? ఒక నాయకులు అంటే ఒక గ్రామానికి కూడా వస్తారు రాజకీయ నాయకులు. ఇది నీకు పర్మనెంటా? నువ్వు ఇన్ని గుడిసెలు మొత్తం నువ్వు గుత్తకొన్నావా? నువ్వు ఎందుకు రానియావు? నువ్వు మేడాలు ఎందుకు రానియావు? మేడలు రాకుండా మేడ 3 గంటలు ఉన్నది సురేఖమ్మ 3 గంటలు ట్రై చేసింది గుడిసెలకు రావాలని, మాకు న్యాయం చేయాలని. నువ్వు ఆమెను రానియాలే. ఇవాళ ఆయన నెల కొడుతీవి, ఈమె నెల కొడుతీవి, నువ్వు అలా ఏక వృత్తగా నువ్వు ఉంటివి. నువ్వు ఇష్టానికి రౌడీజం నడుపుతావు ఇక్కడ. నీ ఇష్టానికి 10 రోజులు అవుతాను ఊరికి పోతే దాన్ని గుడిసె బిక్కాలంటావు. ఏయ్ అని ఏమన్నా మాట మాట్లాడితే మాట్లాడరా నీకు? ఏ అంటావు? ఆ చందు ఎవరు? ఆ చందు ఎందుకు వచ్చిండు? ఆ చందు వచ్చి చందుకు నీకు పడదు మళ్ళా. మీకు ఆహా ఆగు, చందు సందీప్ని కానీ చందు మాట్లాడతాడు, చందుని కానీ సందీప్ మాట్లాడతాడు.
సాగరన్న పెడితేనే వచ్చిన
మీకు ఇద్దరికి పురి కలవదు. వాడు నేను చెప్తుంటలేడు, నేనే చేస్తాను అంటాను చందు అంటాడు. మాకు ఎర్ర జెండా కావాలి, మాకు సాగరన్న రావాలి. మాకు సాగరన్న పోయిన కాంచి మాకు అన్యాయం జరుగుతుంది.
మాకు కావాల్సింది గుడిసెలు. మాకు గుడిసెలు పట్టాలు రావాలి, మాకు గుడిసెలు కావాలి. మాకు అన్నం పెడతాడు వేయిండు, మాకు నిప్పులు పోతాడు వచ్చిండు. మా కడుపు కోత, మస్తు కడుపు కోత, మా కడుపు మంట అంతా. ఇక్కడ ఉన్న రౌడీజం అంతా మమ్మల్ని మొన్న గుడిసెలు పెట్టి నూకుతా అంటే నేను మొన్న వచ్చి మీ మీడియాలో మాట్లాడినందుకు నిన్న మమ్మల్ని పొల్లు పొల్లు, ఏయ్ పేపర్లు ఏరుకున్నారా, గుడ్డపేగులు ఏరుకున్నారా, నువ్వు అట్లా చేసేదన్నా, నువ్వు చూస్తాను చూడే, ఇక వేస్తాను చూడే అంటారు. వేసినా మంచిదే, చచ్చినా మంచిదే, పుట్టింది ఒకనాడే చచ్చింది ఒకనాడే, మేము చచ్చినా మంచిదే. ఇగో రాకేష్ అనే అబ్బాయి నువ్వు నా పేరులో చెప్పినావని చెప్పి నిన్న నాతో లొల్లి పెడతాడు. మరి నువ్వు అన్న మాట నేను చెప్పిన. ఎంత అన్నాడా అన్నదమ్మా? గుడిసెలు గుడిసెలు కూడా అన్నాడా అన్నదా? అన్నాడా అన్నదా? నేను అన్నా అంటాడు. ఇంతమందిని అడగాలి.
వినోదమ్మ కూడా అంటాంది, మా జక్కలొద్దులను తీసుకొస్తే మీ గుడిసెలే ఖరాబ్ కావాలి, అసలు మీ గుడిసెలే ఉండయి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి.
డివిజన్లకు ఏందన్నా అనిల్ అంటే నాకు అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి సార్ అంటాడు, అన్న ఈ డివిజన్లతో మనతో మనం పెట్టుకోలేం, విలేజ్ వాళ్ళతో మనం పెట్టుకోలేం అన్న, డోలర్ పెట్టి నెట్టియాలి. అది ఆడిది ఉమా అనేది, ఉమా అనేది విలేజ్ వాళ్ళ గుడిసె ఇస్తే పీకి చెప్తా ఒక్కొక్కరికి అంత గలీజు మాటలు.
సాగరన్న నువ్వు పీకేసినావు, మిమ్మల్ని కూడా పీకేస్తాడు. ఎవరి నుంచి కాదు కానీ వాళ్ళు కొన్న భూమి కాదు కానీ.
అది అంటది వాడిని ఆది పీకి ఆడ ఎత్తలే వాడు వెళ్ళిపోయిండు, మీరంతే అంటది మమ్మల్ని. ఎవరు సాగర్ అన్నట, అది ఆది పీకి ఆడ ఎత్తి వెళ్ళిపోయిండట, మేము కూడా పోతామట. కానీ సాగరన్న ఎడిగిపోయిండు? పోడు. సాగరన్న పోడు, మేము పోవు. సాగరన్న మళ్ళీ వస్తాడు, మళ్ళీ రావాలి.